ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు శిష్య విజ్ఞాపన గురించి తెలియజేయుచున్నారు. శరశాస్త్రన్వరవహిమకర పరిమితమైనట్టి శాలివాహన శకమందరయుగ శోభకృత శోభకృతను వావత్పర మాఘశరమంబు కృష్ణ చవితి నాటికి నీ పద్యాల్పది తక్కువ మున్నూటికి నీ మురుయు చూజేస్తేనే వారు విన చదివిన మురుయు చూజేస్తేనెవ్వరు విన్న చదివిన పరిపూర్ణ మెరుకైలే నెరుక లేకుండూనే చవితి నాటికి నీ పద్యాల్పదే తక్కువ మున్నూటికి నీ. ఓ శిష్యుడా, ఒక చంద్రుడు ఏడు స్వరములు, ఆరు శాస్త్రములు, ఐదు బాణములు ఈ అన్నింటినీ చేర్చగా పదిహేడు వందల అరవై ఐదు ఇట్లు పరిమితముగా ఉన్నటువంటి శాలివాహన శతమునకు సరియగు శోభకృతనామ సంవత్సర మార్గశిర బహుళ చవితి నాటికి పది తక్కువ మూడు వందల పద్యములు సంతోషముతో వ్రాసి తిని. వీనిని ఎవ్వరూ వినినను లేక స్వయముగా చదువుకొనినను వారికి పరిపూర్ణ బోధ తెలిసి మూలము లేకయే తోచుచున్న ఎరుక మటుమాయమైపోవునని తెలుసుకొనుము. శోభకృతనామ సంవత్సర మార్గశిర బహుళ చవితి నాటికి పది తక్కువ మూడు వందల పద్యములు అంటే రెండు వందల తొంభై పద్యాలు ఏవైతే ఉండియో అవి సంతోషముతో రాసి తిని.
సంతోషముతో తొం రెండు వందల తొంభై పద్యాలు వ్రాశాను. వీనిని ఎవరైతే వినినను లేక స్వయముగా చదువుకొనినను వారికి పరిపూర్ణ బోధ తెలిసి మూలము లేకయే తోసుతున్న ఎరుకు మటుమాయమై పోవునని తెలియము. ఇక్కడ రెండు వందల తొంభై పద్యాలు మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు సంతోషముతో వ్రాశారు అని మనకు తెలియజేయటం జరిగింది. అయితే ఇక్కడ ఏమి సెలవిచ్చారు అంటే, వీనిని ఎవ్వరూ కూడా వినినను అంటే ఎవరైనా ఒకరు చదువుతున్నప్పటికీ ఆ చదువుతున్న ఈ పద్యాలు కానీ విన్నప్పటికీ లేక స్వయముగా తనకు తానే చదువుకొనినను వినకుండా తనకు తానే ఈ రెండు వందల తొంభై పద్యాలు చదువుకొన్నను వారికి ఈ పరిపూర్ణ బోధ తెలిసి మూలము లేకయే తోచెడి ఎరుక మటుమాయమైపోవును. పరిపూర్ణ బోధ అంటే పరమాత్మ యొక్క స్థితే ఇక్కడ పరిపూర్ణ బోధ అంటే. మరి ఈ పరిపూర్ణ బోధ సర్వవ్యాపకంగా సర్వసమానంగా ముల్లుగుచ్చను సందు లేకుండా నిండి నిబిడీకృతమయ్యున్న పరమాత్మ మరీ మరీ మూలము అంటూ లేకనే ఈ తనకు తానుగానే స్వయంగా తయారయ్యే యొక్క ఈ జ్ఞానము ఎరుక అనేది ఏదైతే ఉన్నదో దీని యొక్క వాస్తవము ఇది అని తెలిసి అది లేదని దృఢ నిశ్చయము అయితే ఉండేది ఈ పరమాత్మ తప్ప రెండవ వస్తువు అంటూ లేదు. మరి ఏ విధంగా ఇక్కడ మనకి ఈ రెండు వందల తొంభై పద్యాలు విన్నను చదివినను అవి మనకి పరమాత్మ స్థితి తెలిసి లేనెరుక లేకపోవుచున్నది అని మనకిక్కడ పెద్దలు తెలియజేయటం జరిగింది. మరి అది విన్నంత మాత్రానే అది సాధ్యమయ్యేదేనా, లేక చదివినంత మాత్రానే అది సాధ్యమయ్యేదేనా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా కానే కాదు. ఎందుకు అంటే పెద్దలు ఒక విషయాన్ని మనకు తెలియజేశారు అంటే దాంట్లో నిగూఢమైన అర్థం దాగి ఉంటుందన్నమాట. చదివినంత మాత్రానే మనకు తెలియటం అయితే ఇవాళ ఈ రెండు వందల తొంభై పద్యాలు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఒక గంట రెండు గంటలలో చదివి అవతల పడేసేస్తారు.
అంత మాత్రానే పరిపూర్ణము యొక్క స్థితి తెలుసుద్దా, గోచరించుద్దా అంటే అది సాధ్యమయ్యేది కానే కాదు. ఇంకా రెండవది, వింటమంటే ఎవరైనా సరే నిఘా పెట్టి ఒక రెండు మూడు గంటలు కానీ విన్నారు అంటే అది కూడా తనకి మొత్తం ఈ పరిపూర్ణం యొక్క స్థితి, భగవంతుని యొక్క స్థితి తెలిసిపోతుంది అంటే అది సాధ్యమయ్యేది కాదు. అంటే ఏ విధంగా మనకు అక్కడ ఇటువంటి పదాలని మనకు తెలియజేశారు వాళ్ళు అంటే, వినిన దాన్ని విన్నదాన్ని విన్నట్టుగా తన మీద ఆపాదించుకొని, ఎవరైతే తన మీద ఆపాదించుకొని ఆ పద్యాలలో ఉండ యొక్క మూలము ఏంటిదని గ్రహించి ఈ పద్యాలకే నాకు ఉండ సంబంధము ఏమిటి అని తెలుసుకొని ఆ చెప్పిన దాన్ని, ఆ పద్యాలలో ఉన్నదాన్ని చదివినా విన్నా కానీ దాంట్లో ఉండది ఉండట్టుగా మనం ఆ క్షణము నుంచే ఆచరణ బిగించేసి ఎవరైతే ఆచరించుకుంటూ ముందుకు సాగుతారో వాళ్ళు ఆ తత్వం దగ్గరికి చేరుకోగలుగుతారు. కానీ ఈ విన్నంత మాత్రమే, చదివినంత మాత్రానే ఈ పరిపూర్ణం పరబ్రహ్మము పరమాత్మ యొక్క స్థితి లభ్యమవుద్ది అంటే అది సాధ్యపడేది కానే కాదు. కాబట్టి అందులో ఉన్న గూఢార్థము ఏంటిదంటే ఇక్కడ మనకు అక్కడక్కడ తెలియపరుచుతూ వచ్చారన్నమాట. ఎవరైతే సత్పదార్థాన్ని దర్శించిన సద్గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆశ్రయించి వాళ్ళకి చతుర్విధ శుశ్రూషలు, నాలుగు రకాలైన శుశ్రూషలు చేసి అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అని ఇటువంటి నాలుగు రకాలైన శుశ్రూషలు చేసి వాళ్ళు దగ్గర ఎటువంటి సమస్యలు కొట్టినా తిట్టినా మెడబెట్టి గైటికి బయటికి గెంటినప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితిలో నాకు పరమాత్మ బోధ తప్ప, పరమాత్మ స్థితి తప్ప ఈ శరీరానికి వచ్చే ఈ ఆటుపోటులనేది నాకు ఎలాంటి సంబంధము లేదు. నేను శరీరములో ఉండ ఆత్మరూపాన్నే నేను కానీ ఈ శరీరాన్ని నేను కాదు అని ఎవరైతే అటువంటి దృఢ దృఢతర పట్టుదలతోటి సద్గురువుని ఆశ్రయించి ఆ సద్గురువు బోధ ద్వారా ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతి గంట తన కామ్యకర్మలో ఏవైతే ఉండయో ఆ కర్మలు మొత్తం కూడా చేసుకుంటూ అంతకుముందు చేసిన కర్మకి ఇప్పుడు గురువు దగ్గర చేరినాక చేసే కర్మకే ఉండ వ్యత్యాసమంటూ ఏదైతే ఉన్నదో ఆ వ్యత్యాసాన్ని పద్యాల్లో వివరించిన విధంగా ఎవరైతే ఆ పద్ధతిలో అటువంటి తన నిత్యకృత్య కర్మలు చేసుకుంటూ కూడా ఆ నడకైతే నడవగలుగుతారో వాళ్ళు ఈ పరిపూర్ణతత్వాన్ని దగ్గరికి రాగలుగుతారే తప్ప చదివినంత మాత్రాన విన్నంత మాత్రాన మనకి పరిపూర్ణ బోధ పొందుతాము చెందుతాము అన్న అర్థాన్ని మనం తక్కువగా కానీ తీసుకున్నట్లయితే తప్పనిసరిగా మనం బురదలో పడ్డట్టే అవుతాం. మహనీయులు వాళ్ళు నిగూఢంగా ఒక పదాన్ని ఇచ్చారు అంటే దాంట్లో లోతైన అర్థం ఎంతో ఉంటుంది అన్నమాట. ఆ ఉండటమే ఇక్కడ మనకేంటిదంటే చదివిన దాన్ని విన్నదాన్ని మనం చదివినప్పటికీ కూడా వినినప్పటికీ కూడా దాన్ని ఏ విధంగా మనం దాంట్లో తెలియపరిచారు, దాంట్లో ఏ విధంగా మనం నడుచుకుంటే, ఏ విధంగా మనం నడిస్తే ఈ ప్రపంచం వైపు మళ్ళీ ఈ ప్రపంచమే నిజము అనుకోని ప్రపంచంలో కొట్టుమిట్టులాడుతూ ఈ జనన మరణాలే సర్వస్వం, ఈ నిజము, ఇంతకంటే ఎక్కువ లోకం అంటూ లేదు. ఇక్కడ తలమునకలేసి ఈ జనన మరణాలతోటే మనం మునుగుతూ తేలుతూ ఉన్నామో అది ఏ విధంగా మనకి తయారయ్యింది, దీనికి మూలకర్త ఎవరు అని ఇటువంటి నేతి నేతి మహావాక్యాలు నేతి నేతి మహావాక్యాల చేత ఇటువంటి విచారణ చేసి ఆ విచారణ ద్వారా మనం ఈ పద్యాల్లో ఉండ యొక్క మూలతత్వాన్ని గ్రహించి ఆ తత్వం ప్రకారంగా మనం ఎవరమైతే నడవగలుగుతామో వాళ్ళు పరమాత్మని చేరగలుగుతారో, పరమాత్మని పొందగలుగుతారే తప్ప కేవలము విన్నంత మాత్రాన చదివినంత మాత్రాన అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరమాత్మననేది చేరనే చేరలేరు ఎవరూ కూడా. ఇంకా ఇంకా పద్యాలు అంటే పది తక్కువ శోభకృతనామ సంవత్సర మార్గశిర బహుళ చవితి నాటికి పది తక్కువ అంటే రెండు వందల తొంభై పద్యాలు సంతోషముతో వ్రాశాను. సంతోషముతో రెండు వందల తొంభై పద్యాలు రాశాను. వీరిని ఎవ్వరు వినినా లేక స్వయంగా చదువుకున్నా వారికి పరిపూర్ణ బోధ మూలము లేకయే ఎరుకనేది సంపూర్తిగా పొందుతారు, చెందుతారని చెప్పు.
ఈ మరి సర్వవ్యాపకమైన పరమాత్మ స్థితి ఎట్టిదని మరి పొందిన తర్వాత ఈ ఎరుకననేది ఏ విధంగా లేకుండా చేసుకోవాలి? ఈ ఎరుక యొక్క స్వాభావికము ఏంటిదంటే అది గుర్తెరగటమే దాని పని, దాని లక్షణం. మరి దేనినైనా అటు పరమాత్మనే గుర్తెరగాల్సింది ఎరుకే, మరి ఈ ప్రపంచాన్ని గుర్తెరగాల్సింది ఎరుకే. మరి ఎరుక యొక్క లక్షణము ఏ విధంగా మనకు తొలగిపోతుంది? ఏదైనా సరే ఇది తొలగాలన్నా కానీ ఎరుకే గుర్తెరగాలి. ఇది ఉంది అనుకున్నా కానీ ఈ జ్ఞానమే గుర్తెరగాల, ఇది లేదు అనుకున్నా కానీ ఈ జ్ఞానమనే ఎరుకే గుర్తెరగాలి. మరి ఇది లేదు అని ఏ విధంగా మనం నిర్ధారణ చేయగలుగుతాము? ఏ విధంగా ఇది మరి లేదనే స్థానంలో మనం నిలబడగలుగుతాము అంటే తప్పనిసరిగా మనం ముందు ఈ జ్ఞానరూపకంగా మనం మారినప్పుడు ఈ శరీరంలో సూక్ష్మరూపకంగా ఉండి ఈ శరీరాన్ని నడిపించే ఏ జీవుడన్నా జ్ఞానమన్నా ఆ స్థితే ఆ రూపకమే నేనని అది మారినప్పుడు అది ఏ విధంగా మారిపోతూ ఉన్నది, ఏ విధంగా కదులుతూ ఉన్నది, అది ఎక్కడి నుంచి ఇది వస్తూ ఉన్నది అని మనం ఆ తద్రూపం చెంది కానీ మనం ఈ సమస్త కార్యకలాపాలు కానీ ఆ జీవుడే తానయ్యి సంచరించితే, జీవుడే తానయ్యి ఇంద్రియాదులతోటి సర్వకార్యకలాపాలు చేసినప్పుడు అప్పుడు ఆ మూలము లేకనే ఇది ఎక్కడికెక్కడే తయారయ్యి ఎక్కడికెక్కడే ఇది లేకుండా పోతూ ఉన్నది. ఇప్పుడు మనం ఈ వాచ్యార్థం అనేది ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం, ఈ విధంగా మనం చర్చించుకుంటూ ఉన్నాం. మనమే కాదు, లోకములో ప్రతి జీవరాశి కూడా ఆ ఉపాధికి సంబంధించిన శబ్దం అనేది దానికి తోచిన విధంగా అది ఆ శబ్దం ఆ ఉపాధితోటి కూడుకొని బయటికి మనకి వెల్లడి అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక శబ్దం అనేది వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక శబ్దం, మళ్ళీ ఇది పోయి మళ్ళీ ఇంకొకటి అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి ఈ శబ్దం అనేది వస్తూ ఉన్నది, ఎక్కడికి ఈ శబ్దం మళ్ళీ పోతూ ఉన్నది, ఇది రాకతలకి శబ్దం అనేది రాకతలకి దీని మూలం అనేది ఎక్కడ ఉన్నది, ఆ మూలస్థానం అంటూ ఏంటిది? ఇది వచ్చింది, మధ్యలో వచ్చింది, మళ్ళీ పోయింది, మళ్ళీ ముందు ఏదైతే ఉన్నదో తర్వాత పోయినాక కూడా అదే ఉంది. అందువల్లే ఇక్కడ కృష్ణ భగవానుడు అర్జునుడికి ఒక శ్లోకం మనకి ఇక్కడ రెండో అధ్యాయములో తెలియజేసిన సందర్భం ఒకటి మనం గుర్తుకు తెచ్చుకోవచ్చు. ఏ విధంగాను అంటే, ఇది అంతా ఏమిటి కృష్ణ, ఈ యుద్ధం చేసి ఎవరు గెలవ, ఎవరిని ఓడించాలి, ఎవరిని చంపాలి, ఇదంతా కూడా ఈ చంపినాక ఈ రాజ్యాన్ని ఏ విధంగా అనుభవించాలి దేనికోసం ఈ యుద్ధం చెయ్యాలి అని తనకు ఏమీ దరిదయ్యకుండా ఉండ పరిస్థితిలోగా కృష్ణుడు, ఓ అర్జునా, ఇది అంతా కూడా అవ్యక్తాదీని భూతాని వ్యక్తమద్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవన. ఓ అర్జున, ఇది మొత్తం కూడా ఏ అవ్యక్త రూపములో నుంచి కనపడే ఈ దృశ్య రూపకములో ప్రతి ఒక్కరూ కూడా రాజులు కానీ, సైనికులు కానీ, ఏనుగులు గుర్రాలు కానీ, ఈ జీవరాశులన్నీ కూడా ఎక్కడి నుంచి తయారైనవి అంటే ఏ అవ్యక్త రూపకం అయితే ఉన్నదో పరమాత్మ స్థితి అక్కడి నుంచే ఈ తనకు తయారయ్యి వచ్చినాయి. మళ్ళీ ఏమవుతూ ఉన్నాయి అంటే కొంతకాలం ఉండి మళ్ళీ ఆ అవ్యక్త రూపములోకే వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నమాట. అటు ముందు ఆ అవ్యక్త రూపకంగానే ఉన్నది, ఇటు వెనక కూడా అవ్యక్త రూపకంగానే ఉన్నది. ఇక ఏంటిది మధ్యలో వచ్చిన కల్పితము ఏదైతే ఉన్నదో ఈ కల్పితమే కల్పింపబడి తనకు తానుగా లేకుండా పోతూ ఉన్నది. ఇక్కడ దేన్ని మనం నిజమనుకోవాలి అంటే ఎప్పుడూ కూడా అవ్యక్త రూపకంగా ఉండే పరమాత్మనే నిజమనుకోవాలే తప్ప ఈ వ్యక్తమైన ప్రపంచమనేది కొంతకాలం ఉండి లేకుండా పోయేదాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని నిజము అనుకోకూడదు. నీవు మాట్లాడేది దేన్ని గురించి మాట్లాడుతూ ఉన్నావు అంటే ఈ వ్యక్తమైన ప్రపంచాన్ని గురించి, ఈ శరీరాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి అది నిజం కాదు అని మనకి గీతలో భగవానుడు తెలియజేసిన ఆ శ్లోకాన్ని ఈ సందర్భాన మనం తెలియజేసుకోవడం జరిగిందన్నమాట. అట్లానే ఇప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా ఈ శరీరాలను ధరించి మనం కనపడే ఈ శరీరాలన్నిటినీ కూడా మనం ఇది నిజం అనుకుంటూ ఉన్నాం కదా. మరి ఏ విధంగా ఇక్కడ మనకి నిజం ఇది? ఇది ఒకరోజు లేదు, ఇది వ్యక్తమైంది. ఇది ఈ వ్యక్తమైన స్వరూపము ఒకరోజు అవ్యక్తములో నుంచి వచ్చింది. మళ్ళీ ఎక్కడికి పోతూ ఉన్నది అంటే మళ్ళీ అవ్యక్తములోకే పోతూ ఉన్నది అన్నమాట. దీని వాస్తవం ఇది మధ్యలో వచ్చి మధ్యలో లేకుండా పోతూ ఉన్నది. అటు ముందు ఉన్నది అవ్యక్తంగా ఉన్న పరమాత్మే, ఇటు తర్వాత కూడా అవ్యక్తంగా ఉన్న పరమాత్మే. ఇక మధ్యలో ఎవరున్నారు అంటే వాస్తవంగా మన పరిశోధన చేసినట్లయితే మధ్యలో కూడా పరమాత్మ యొక్క స్థితే ఉన్నది. ఇది అనేది అసలు లేనే లేదు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. అటువంటి జ్ఞానాన్ని పొందటం అనేది ఈ రెండు వందల తొంభై ఒక్క పద్యాలు ఎవరైతే చదివి ఆచరించి అటువంటి జ్ఞానాన్ని పొందవచ్చు అని ఇక్కడ మనకు పెద్దలు తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్ సత్.